Hi friends, welcome to my channel. Pawan కళ్యాణ్తో cinema chance కొట్టేసిన ఫ్లాప్ డైరెక్టర్. వరుస సినిమాలతో అవే విధంగా రాజకీయాల్లో దూసుకుపోతున్నాడు పవన్ కళ్యాణ్. రిలీజ్కి సిద్ధంగా ఉన్న భీమ్లా నాయక్, అలాగే డైరెక్టర్ క్రిష్ దర్శకత్వంలో హరిహర వీరమల్లు కూడా షూటింగ్ చివరి దశకు ఉన్నది. దాని తర్వాత గబ్బర్ సింగ్ లాంటి బ్లాక్ బస్టర్ ఇచ్చిన హరీష్ శంకర్ డైరెక్షన్లో భవదీయుడు భగత్ సింగ్, మరో క్రేజీ డైరెక్టర్ సురేందర్ రెడ్డి డైరెక్షన్లో కూడా చేస్తున్నాడు పవన్ కళ్యాణ్. అప్పుడు వీళ్ళ సరసన మరో కొత్త డైరెక్టర్ చేరాడు. ఆయన ఎవరో చూద్దాం. టాలీవుడ్ డైరెక్టర్ సత్యనారాయణ కోనేరు నిన్న జరిగిన రవితేజ కిలాడి ప్రీ రిలీజ్ ఈవెంట్లో పవన్ సినిమా విషయం రివీల్ చేశాడు. పవన్తో ఆయన మాట్లాడడం, ఆయన మనిద్దరం కలిసి సినిమా చేద్దాం అన్నారట. దానికి కిలాడి డైరెక్టర్ రమేష్ వర్మని మంచి కథని రెడీ చేయమన్నాడు సత్యనారాయణ కోనేరు. కథ ఓకే అయితే పవన్ కళ్యాణ్తో సినిమా చేసే లక్కీ ఛాన్స్ కొట్టేసినట్టే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కేది మర్చిపోకండి. Thank you for watching.